హాయ్ అండి, Ramya Village, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి విషయం ఏంటంటే, అమ్మమ్మ మనవళ్ళు మనవరాళ్ళ పండగ లాంటిది ఒకటి వచ్చిందంట కదా, అలాంటిదే ఈ పండగ అన్నమాట. అదేంటంటే, మనవళ్ళకి అమ్మమ్మ టవల్ కప్పాలి, మనవరాళ్ళకి గాజులు తొడగాలి అన్నది వచ్చిందంట కదా, దాని గురించి వీళ్ళు ముగ్గురు అయితే మా పిన్నిలు, మా మమ్మీ. ఇప్పుడు కప్పేటామె వచ్చేసి మా మమ్మీ, పింక్ శారీ మా మూడో పిన్ని, బ్లూ శారీ రెండో పిన్ని. బొట్లు పెట్టడం అయితే పూర్తి అయిపోయింది. అమ్మ వచ్చేసి టవల్ కప్పుతుంది. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దమ్మ కప్పాలి కాబట్టి. అమ్మ కప్పడం పూర్తి అయిపోయింది. పాపకు గాజులు వేసింది ఇంతసేపు. దానికి అన్ని గాజులు ఉంచుకోవడమే నచ్చట్లేదు. ఎప్పుడు అది అట్లా వేసుకోదు, స్టైలిష్గా ఒక్కటే ఒకటి వేసుకుంటుంది అనమాట. జర సుకాసి పాప మా చిన్న పాప. ఇప్పుడు మూడో పిన్ని. సారీ అండి, వెనకకి ముందుకు పోస్ట్ చేసిన. మూడో పిన్ని కప్పుతుంది. రెండో పిన్ని కప్పడం అయిపోయింది. కానీ ఆ వీడియో వెనక ఉండొచ్చు, తీసినోడు మొత్తం ఒకటి తీయలేదనమాట, అందుకని వెనకకి ముందుకు వచ్చేసింది. మా పిల్లలకి, రెండో పిల్లకి గాజులు అంటే ఇష్టమేనండో, మంచిగా పెట్టుకుంటుంది. చిన్న పాప వచ్చేసింది చూడండి, గాజులు అంటే చుక్కలు చూపిస్తుంది. స్వీట్స్ చూడండి, నోరు నిండిపోయింది. ఇష్టపూర్తిగా పెట్టేత్తాలు.
ఇప్పుడు వచ్చింది రెండో పిన్ని. వెనకకి ముందుకు పోస్ట్ చేసేసరికి ఏది ఏటో తెలియలేదండి. ఇది మొన్నెప్పుడో జరిగింది, ఇవాళ పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఉగాది రోజు చేస్తే ఈరోజు పోస్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకా మూడో పిన్ని కూడా టవల్స్, రెండో పిన్ని కూడా టవల్ కప్పడం అయితే పూర్తవుతుంది. మీ దగ్గర ఇంతకీ ఎంతమంది ఇలా ప్రాసెస్ చేశారు? మా అమ్మ వాళ్ళైతే ఉన్నది ఉన్నదని ప్రతిసారి కప్పుతూనే ఉంటారు వచ్చినప్పుడల్లా. ఈసారి మా ఇంటికి రాకుండా మేమే అక్కడ అందరం కలిసేసరికి అక్కడనే చేసేస్తాం అనమాట. చూడండి, మా పిల్లలు ఇంకా టవల్ కలర్స్ కూడా కావాలట కప్పిన వాళ్ళకి. మా రెండో అబ్బాయి అయితే ఖుషి అయితే ఖుషి అవుతాడు. ఆడు చెల్ల కొడుకు. అందరు స్వీట్స్ ఇస్తే ఏం తింటారు అనేసి పిన్ని అయితే కేకులు తీసుకొచ్చేసింది, రెండో పిన్ని. మూడో పిన్ని మమ్మీ ఇద్దరు స్వీట్స్ తీసుకొచ్చారు. కానీ వాళ్ళకొద్దు దగ్గులు ఉన్నాయని ముంజాగ్రత్త పిన్ని గెస్ చేసింది కాబట్టి కేక్స్ తెచ్చింది. మా పొట్టిదానికి ఏది వద్దట. ఇంతకు మావి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది ఈ కార్యక్రమం చేశారో అలా ఒక కామెంట్ చేయండి. మా చిట్టి తల్లి చూడండి ఎంత బాగా చూసుకుంటుందో. దానికి గాజులు అంటే చాలా ఇష్టం. మా పిన్ని వాళ్ళ మమ్మీ వాళ్ళదైతే హడావుడి ఇంత అంతా ఉండదండి. చూడండి, ఏదో గాజులు తొడగడమే ఒక ఫంక్షన్ టైప్ చేస్తారు. ఇంకా మా పిల్లలు ఏదైనా పార్టీస్ అయితే ఇంకా కష్టమే. ఇంకా మా కెమెరామ్యాన్ గాడు ఎట్లా నచ్చితే అట్లా తీసిండు. మా కెమెరామ్యాన్ గాడిని తీసేసేయాలి ఫస్ట్. బాయ్ బాయ్, ఉంటున్నా మళ్ళా.